అందరూ అన్నీ తీసేసుకున్నారు, హనుమ మిగిలిపోయారు. అప్పుడు చూశారు రామచంద్రమూర్తి, హనుమ నీకేమి ఇవ్వాలి అని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, ప్రభు నాకు ఒక్క పదవి ఇప్పించండి, అందరూ అన్ని పదవులు తీసుకున్నారు కదూ, దాని గురించి నాకు చింత లేదు, నాకు ఒక చిన్న పదవి ఇవ్వండి. ప్రభువులు ఆవలిస్తే వాళ్ళకి వాళ్ళు చిటికి వేసుకోకూడదు, పక్కన ఇంకొకరుండి చిటికి వెయ్యాలి. దానికి అలా జాగ్రత్తగా చూస్తూ ఆవలిస్తే చిటికి వేయడానికి పెద్ద సమర్థత ఉంది, పెద్ద చదువుకోవాలా, విద్వాంసుడై ఉండాలా, ఓ వ్యక్తిని పెట్టుకుంటారు, అదో మర్యాద. అందుకని అటువంటి వ్యక్తి ఉంటారు. స్వామి నేను మీరు ఆవలించినప్పుడు చిటికేసే ఉద్యోగం నాకు ఇవ్వండి అన్నారు. అది ఇవ్వనా నీకన్నారు. అదే కావాలి నాకు, అదే ఇవ్వండి అన్నారు. సరే ఇచ్చానన్నారు. ఇప్పుడు నాకు మహా సంతోషం. ఎందుకు అన్నారు. మీరు ఎప్పుడు ఆవలిస్తారో ఎవరికి తెలుసు, అందుకని నేను ఎప్పుడూ మీ పక్కనే ఉంటా, నాకు ఇంతకన్నా ఏం కావాలి. అది హనుమద్భక్తి అంటే.